అందరికీ హలో అండి. అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు అండి. అవునండి, ఈరోజు హనుమాన్ జయంతి కదా. అందరూ గుడికి వెళ్ళారా? వెళ్ళారు కదా. నేను కూడా అలానే గుడికి వెళ్ళానండి. మా ఇంటి దగ్గరలోనే ఓంకార క్షేత్రం గుడి ఉందండి. అలా గుడికి వెళ్ళామా, అప్పటికే ప్రొద్దున్నే గుడికి వెళ్ళామండి. అప్పటికే అభిషేకం మొదలు పెట్టేసేసారండి మా కార్తీక్ పూజారి గారు. చాలా చక్కగా పూజా కార్యక్రమం మొదలుపెట్టినంతసేపు అలా చూస్తూ, ఈ అభిషేకం జరుగుతున్నంతసేపు తన్మయత్వంతో అలా స్వామివారిని గమనిస్తూ చూస్తూ కన్నులు రెండు కళ్ళు సరిపోలేదండి. చక్కగా ఆ అభిషేకం జరుగుతున్నంతసేపు భలే అనిపించిందా. ఆ తర్వాత వరుస క్రమంలో పూజంతా అయిపోయిన తర్వాత రిలాక్స్గా కూర్చున్నప్పుడు ఆ వీడియోలు ఫోటోలు చూస్తున్నప్పుడు అనిపించిందండి, ఈ వీడియో అదేనండి ఈ అభిషేకం నేనొక్కదాన్నే కాదు, మనందరూ నా వ్యూవర్స్ అందరూ చూస్తారన్న ఆలోచనతో మీతో షేర్ చేసుకోవాలని అలా మనసుకు అనిపించింది. చక్కగా ఈ వీడియో మీతో షేర్ చేసుకోవటానికి రెడీ అయిపోయానండి. లాస్ట్ దాకా స్కిప్ చేయకుండా చూడండి. పూజారి గారు అదేనండి కార్తీక్ పూజారి గారు ఎంత చక్కగా అభిషేకం చేశారు అన్నది చూస్తున్నారు కదా. ఈ అభిషేకం అదేనండి పంచామృతాలతో ఎంత చక్కగా అభిషేకం చేస్తున్నారో. పెరుగు, పాలు, తేనె, పంచదార, మామిడికాయ జ్యూసు, అలానే మామిడి రసం, అలానే చెరుకు రసం, తేనె, ఇలా అన్నీ అలా స్వామివారికి చేయటం. అలానే ద్రాక్ష రసము, పసుపు, కుంకుమ అలా అభిషేకం చేస్తున్నంతసేపు మనసు పులకిస్తూనే ఉందండి. తన్మయత్వంగా అనిపించింది. ఆ తన్మయత్వం, ఆ పులకింత నేనే కాకుండా మీరు కూడా ఫీల్ అవ్వాలన్న ఆలోచనతోనేనండి ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా స్వామివారికి ఎంత చక్కగా అభిషేకం చేస్తున్నారో. అవునండి, గుడికి వెళ్ళినప్పుడు మనకేమనిపిస్తుంది? ఆ గుడి వాతావరణం చూడంగానే ప్రశాంతంగా హాయిగా మనసు బాగుంటుంది కదా. అలా గుడికి వెళ్ళినప్పుడు నేనైతే అదే ఫీల్ అవుతూ ఉంటానండి. మీరు కూడా అలానే ఫీల్ అవుతారన్న ఆలోచన. అందరం అంతే కదండి, మనమందరం స్వామివారి సన్నిధికి వెళ్ళినప్పుడు చాలా హాయిగా ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటూనే కదా మనం గుడికి వెళ్ళేది. ఆ ఆనందం, ఆ తన్మయత్వం మనందరికీ కలగాలన్న ఈ హనుమాన్ జయంతి పండుగ రోజు ఈ స్వామివారికి, ఆంజనేయ స్వామివారికి ఇలా అభిషేకం చేస్తున్న ఈ వీడియో మీతో షేర్ చేసుకోవడానికి నేను రెడీ అయిపోయానండి. ఆల్రెడీ మార్నింగ్ ఒక వీడియో అప్లోడ్ చేశానండి. ఇప్పుడు ఈ వీడియోలో మాత్రం ఒక్క అభిషేకమే మీతో షేర్ చేసుకోవాలనుకున్నానండి. అందుకే కొంచెం లేట్గా ఇదిగో ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటున్నానండి. స్వామివారికి అభిషేకమైంది. ఆ తర్వాత చక్కగా అలంకరణ, అదేనండి వడమాల, పూలమాల, తమలపాకులు, పూలమాలలతో
చక్కగా అలంకరణ చేశారు.
తర్వాత ఆకుపూజతో చక్కగా కడ్డీలు వెలిగించేసి ఆ తర్వాత హారతి ఇవ్వటం అంత చాలా చక్కగా చాలా బాగా జరిగిందండి. మీకు కూడా నచ్చుతుందన్న ఆలోచనతోనే ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నానండి. ప్రొద్దున ఆల్రెడీ ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా, ఆ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. షేర్ చేయండి, అందరూ ఈ అభిషేకాన్ని కన్నులారా చూసి ఆనందిస్తారని కోరుకుంటున్నాను.